నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait petroleum corporation KPC company సంచలనమైన నిర్ణయం తీసుకుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Kuwait petroleum corporation KPC chief executive officer CEO Sheikh Nawaf Al Saud గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ అనుబంధ సంస్థల అధిపతులను, టీం లీడర్లు, మేనేజర్లు మరియు ఇతర ఉద్యోగుల తొలగింపును వేగవంతం చేయాలని కోరడం జరిగింది. ప్రస్తుతం కువైట్ పెట్రోలియం కార్పొరేషన్లో పనిచేస్తూ ఉన్న టీం లీడర్లు కానీ, మేనేజర్లు కానీ, ఇతర ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తొలగించే ప్రక్రియను వేగవంతం చేయాలని చెప్పి ఆయన కోరడం జరిగింది. టెక్నికల్ డిప్లొమా హోల్డర్లు అంగీకార రేటును 50% నుంచి 71%కి పెంచుతూ ఉన్నట్లు కేపీసీ ప్రకటించిన సమయంలో ఈ నిర్ణయం తీసుకోబడింది. 35 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన పబ్లిక్ ఇన్స్టిట్యూట్ ఫర్ సోషల్ సెక్యూరిటీలో రిజిస్టర్ చేసుకున్న ఉద్యోగులకు ఇది వర్తిస్తుందన్నమాట. 35 సంవత్సరాల ఎవరైతే సర్వీసు పూర్తి చేసుకున్న సీనియర్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళను తొలగించాలని చెప్పేసి, వాళ్ళ స్థానంలో కొత్త కువైటీలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి కేపీసీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే దీనికి కూడా 3 నెలల ముందైతే మేము నోటీసు ఇస్తామని చెప్పేసి, అలాగే అసాధారణమైన సందర్భాలలో గరిష్టంగా మనం చూసుకుంటే వాళ్ళకు 60 ఏళ్ల వయసు వచ్చే వరకు లేదా 35 సంవత్సరాల సర్వీసు ఏది ముందు వస్తే అది పరిగణలోకి తీసుకొని 3 నెలల ముందు మేము సీనియర్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నోటీసులు ఇస్తామని చెప్పేసి, ఆ తర్వాత వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగిస్తాము. ఏదైనా ఇంకా అత్యవసరం, సీనియర్ ఉద్యోగుల అత్యవసరం తప్పనిసరిగా ఉందంటే కానీ అటువంటి వారికి కొన్ని మినహాయింపులు ఉంటాయని చెప్పేసి కేపీసీ నిర్ణయించింది. ఇప్పుడు సీనియర్ ఉద్యోగులను తొలగించడం వల్ల వందల మంది కువైటీ యువకులకు కొత్తగా ఉద్యోగాలు దొరకనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.